Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. వైసీపీ ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు పార్టీ మారడానికి తెర వెనక ఉన్న అజ్ఞాతవాసి. ఈ వీడియోని ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే సాధారణంగా ఇప్పుడు నేను చెప్పే అంశాలను బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు దీని వెనకాల ఎవరున్నారు అనేది. ఇది కలలో కూడా ఎవరు ఊహించలా. ఏంటది? వైసీపీ ఇంత ఘోర ఓటమి చెందటం ఎంత దారుణం అంటే కేవలం 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలుపొందారు. అదేవిధంగా రాజ్యసభలో ఉన్నది కూడా 11 మంది ఎంపీలే. ఇదే వైసీపీకి. మరి అటువంటి వైసీపీకి సరే రాష్ట్రంలో ఎట్లాగో ఉనికి లేదు, ఈ క్రమంలో కనీసం ఢిల్లీలో అయినా సరే ఎంతో కొంత ఆ ప్రభావం చూపించుకోవచ్చు ఆ 11 మంది ఎంపీలది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. దానికి తగినట్టుగానే రాజ్యసభ ఎంపీ అయినటువంటి విజయసాయి రెడ్డి గారు కూడా అన్నారు, మాకు ఆల్రెడీ 4 లోక్సభ ఎంపీలు ఉన్నారు, 11 మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు, కాబట్టి మమ్మల్ని కూడా గుర్తించండి, మాకు కూడా మంచి బలం ఉంది అని చెప్పేసి అన్నారు. వాళ్ళు ఆ మాట అనడం వల్లనే ఇప్పుడు ఈ ఇబ్బందులు వచ్చినాయో ఏమో తెలియదు కానీ మొత్తానికి చక్రం తిప్పేశారు. ఇప్పుడు ఆ 11 మంది రాజ్యసభ ఎంపీల బలం ఏదైతే వైసీపీకి ఉన్నదో అది కాస్త బలహీన పడిపోయి క్రమేపీ ఒకరి తర్వాత ఒకరు సర్దుకొని వైసీపీని వీడిపోవడానికి సిద్ధమయ్యారు అనే సంగతి మనం నిన్నటి నుంచి వార్తా కథనాల్లో వస్తున్నాయి. అందులో ప్రధానంగా రాజ్యసభ ఎంపీ అయినటువంటి mopidevi venkataramana, ఆయన ఏదైతే రేపల్లె నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థిగా 2019 ఎన్నికల్లో వైసీపీ అంత గాలిలో కూడా ఓటమి చెందారు. కానీ మరి అదే వ్యక్తికి చాలా గౌరవాన్ని ప్రాధాన్యతని ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా కానీ ఆయనకి ఎమ్మెల్సీ స్థానం ఇచ్చి దాన్ని నుంచి ఆయన మంత్రిని కూడా చేశారు. రైట్, ఇంతవరకు బాగానే ఉంది. మరలా ఏదైతే శాసన మండలిని రద్దు చేస్తున్నాము అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారో ఆ సమయంలో ఆయన్ని రాజ్యసభ ఎంపీకి పంపించారు. ఇంత లాయల్టీ ఉన్న నాయకుడు పార్టీ వీడటానికి సిద్ధమైపోయారు. ఆయన ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళబోతున్నారంట. సరే, తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి ముహూర్తం ఖరారు చేసుకోవాలేమో కానీ రాజీనామా అయితే ఈరోజు సబ్మిట్ చెప్పారు. వాటితో పాటుగా బీద మస్తాన్ రావు, ఇక దాని తర్వాత గొల్లా బాబురావు వీళ్ళు కూడా రాబోతున్నారు. ఇక దాని తర్వాత మరికొంతమంది. ఇక్కడ మామూలుగా కూటమి గల 3 ప్రధాన పార్టీలు ఎలా ఉన్నాయో తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఈ 11 మందిలో సరే 9 మంది అయితే మాత్రం పక్కాగా పార్టీ ఫిరాయించబోతున్నారు. ఆ 9 మందిలో కూడా వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీకి వాటాలు వేసేసుకున్నారు అన్నట్లుగా ఒక నలుగురేమో తెలుగుదేశం పార్టీకి, ముగ్గురేమో బీజేపీకి, ఇద్దరేమో జనసేనకి వెళ్ళబోతున్నారు అన్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ఇక్కడ ఈ ఆపరేషన్ వెనకాల ఉన్న వ్యక్తి ఎవరు? అంత సర్వసాధారణంగా రాజ్యసభ ఎంపీలను కూడా కదిలించేస్తున్నారు అంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ లక్షణాల్లో లోపమైనా అయి ఉండాలి, లేదా ఇక్కడ కూటమిలోని నాయకులు ప్రలోభాల కన్నా గురి చేసి ఉండాలి. సో ఇక్కడ ప్రలోభాలకు గురి చేసి వాళ్ళని తెచ్చుకోవాల్సిన అవసరమే కనుక ఉంటే చంద్రబాబు నాయుడు గారు మీరు రాజీనామా చేసి రండి అని చెప్పేసి అంత బలంగా చెప్పరు కదా.
సో ఏదైతే మీరు కనుక 2019 నుంచి 24 మధ్య, అంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ ఓడిపోయిందో ఆ సమయంలో నలుగురు ఎంపీలు తెలుగుదేశం పార్టీ రాజ్యసభ ఎంపీలు బీజేపీలో జాయిన్ అయ్యారు. కానీ వాళ్ళు రాజీనామా చెయ్యలే. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కడ బాధపడలేదు, పోనీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఎక్కడ ఫీల్ అవ్వలేదు. ఎందుకు అంటే కావాలని చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా పంపించారు అని చెప్పేసి అప్పట్లో వార్తా కథనాలు వచ్చినాయి. సో ఇప్పుడు ఏదైతే బీజేపీలోకి వెళ్ళే ఎంపీలను కూడా జగన్మోహన్ రెడ్డి గారే కొంచెం సరే వెళ్ళండి, వెళ్తే మనకే ఉపయోగం కదా, ఈ కేసులకు సంబంధించిన అంశాలు ఇబ్బంది పడకుండా ఉంటాయి అని చెప్పేసి ఒక రకమైన విధానంలో మాట్లాడుతున్నారు. మరలా ఇంకొక వర్షన్ ఏంటి అంటే విజయసాయిరెడ్డి గారు అప్రూవర్గా మారి ఆయన రాబోతున్నారు, సో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇమడలేక అని చెప్పేసి ఇంకో వర్షన్. సో ఈ రెండింటిలో ఏ వర్షన్ కరెక్టు అనేది మనం ఫైనలైజ్ చేయలేం. కానీ పార్టీ వీడుతున్నారు అనేది మాత్రం వాస్తవం అని చెప్పేసి అయితే మాత్రం అనుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ mopidevi venkataramana గారు ఆయనకి అంత విలువ ఇచ్చినా కానీ ఇప్పుడు ఎందుకని పార్టీ మారుతున్నారు అని అంటే పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందా? సో ఈ ప్రశ్నకి సో ఖచ్చితంగా ఇక రాజకీయంగా భవిష్యత్తు లేదు అనే ఉద్దేశంలో భావించారు. అతను కావచ్చు, తన తర్వాత వారసులుగా తన కొడుకుని రాజకీయ అరంగేట్రం చేపించాలనుకునే ఉద్దేశం అయి ఉండొచ్చు. సో ఇక ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉంటే మనకి ఎటువంటి భవిష్యత్తు ఉండదు కాబట్టి ఆ విధంగా ఇక్కడ ప్రలోభాలు ఉండవు, ఇంకోటి ఉండవు, ఇంకోటి ఉండవు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం. అయితే అసలు ఈ స్ట్రింగ్ ఆపరేషన్ అంటే స్ట్రింగ్ ఆపరేషన్ కావచ్చు, లేదా దీని వెనకాల ఈ ఫిరాయింపుదారులు వీళ్ళు లేదా వీళ్ళ పార్టీ మారటానికి గల కారణం ఏంటి, లేదా ఎవరు ఉండి పనిచేయించారు అని కనుక మనం ఒకసారి లోతుగా ఆలోచిస్తే, సరిగ్గా ఏదైతే మొన్న 26వ తేదీన తను విదేశాలకు వెళ్ళారు. ఎవరు? తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు మరియు ప్రస్తుత IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు తన వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా విదేశాలకు వెళ్ళారు కదా, 26వ తేదీ తన యొక్క వెడ్డింగ్ యానివర్సరీ. సో దానికి ముందు నారా లోకేష్ గారు అమిత్ షాతో భేటీ అయ్యారు, మీకు గుర్తుండే ఉంటుంది, మనం దానిపైన వీడియో కూడా చేసాం. ఆ భేటీలో కనీసం ఏ ఒక్క కేంద్ర మంత్రి కూడా లేరు మన తెలుగు రాష్ట్రానికి సంబంధించి, అంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కేంద్ర మంత్రి కనీసం రామ్మోహన్ నాయుడు గారు కానీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానీ ఎవరు లేరు. సో వాళ్ళందరూ లేకుండా ఇక్కడ అమిత్ షా గారితో భేటీ ఎందుకు నిర్వహించారు అని అంటే ఖచ్చితంగా ఇదే ఇక్కడ అసలైన అస్త్రంగా పనిచేసి ఉండవచ్చు ఈ యొక్క ఎంపీల పార్టీలు మారటానికి. ఎందుకంటే ఆల్రెడీ ఏదైతే అమిత్ షా గారు ఖచ్చితంగా ఈ వైసీపీని కావచ్చు లేకపోతే ఈ ఎంపీలను కావచ్చు రాజ్యసభలో వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి బీజేపీకి, సో ఆ ఎంపీలను కనుక ఇటు లాగేసుకుంటే సో ఇక ఆ బిల్లులకు సంబంధించిన అంశాలు ఎటువంటి ఇబ్బందులు పడటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఇటీవల కొంత జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ ఎలా ఉంది అంటే దాదాపుగా ఢిల్లీ పెద్దలతో అంటే బీజేపీ పెద్దలతో సంబంధాలు తెగిపోయినాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తెంచుకున్నారని కాదు, కానీ వాళ్ళు ససేమిరా ఈయనకి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ఈ క్రమంలో ఏం చేయాలి? సో ఇప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా గతంతో పోలిస్తే ఏదైతే ఇండియా కూటమి ఉందో అది కొంత బలం అయితే పెరిగింది ఇప్పుడు. సో ఈ క్రమంలో ఇవాళ కాకపోతే తర్వాత టెన్యూర్లో అయినా సరే ఖచ్చితంగా వాళ్ళు అధికారంలోకి వస్తారు అనే నమ్మకం కావచ్చు. ఇక బీజేపీ పెద్దల కూటమి అంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారితో కావచ్చు, పవన్ కళ్యాణ్ గారితో కావచ్చు, గట్టి సంబంధం ఉంది కాబట్టి ఇక మనకి ఎట్లాగూ వీళ్ళతో పని అవ్వదు అనే భావనలో ఉన్నారో ఏమో. సో మొత్తానికి అందుగురించే తరచూ ఆయన బెంగళూరు వెళ్ళటం, మరి అక్కడ నుంచే ఆయన అంతా ఫంక్షనింగ్ చేసుకోవడం ఇదంతా జరుగుతుంది. అయితే సో నారా లోకేష్ గారు అమిత్ షాల భేటీయే ఈ యొక్క ఎంపీల మార్పుకి అంటే పార్టీ మారడానికి గల కారణమా అనే అనుమానాలు అయితే ఖచ్చితంగా వస్తుంది. అనుమానాలుగా దాదాపుగా వాస్తవమే అని చెప్పేసి అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఓ ప్రక్కన రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా గాడిలో పెట్టాలి, ఆయన అంతా కూడా ఆ పరిపాలనా తీరు అడ్మినిస్ట్రేషన్ పైనే ఫోకస్ చేయడం, పెట్టుబడిదారులను ఆకట్టుకోవడం, దానిలో నిమగ్నమైపోయి ఉన్నారు. కాబట్టి ఇక్కడ రాజకీయపరమైన అంశాలు ఎవరు చూసుకుంటారంటే లోకేష్ గారు ఏమైనా సరే ఆ వైపు అడుగులు వేశారా? సో అందుగురించే కొంచెం రాజకీయపరమైన అంశాలు కావచ్చు, ఎవరికి ఏ పోస్ట్ ఇవ్వాలి, ఎవరికి ఏ స్థానంలో ఉండాలి, ముఖ్యంగా ఆ క్యాబినెట్కి సంబంధించి కూడా లోకేష్ గారి ప్రమేయం ఎక్కువగా ఉంది అని కూడా వార్తలు సరే అందులో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో తెలియదు. కానీ రాజ్యసభ ఎంపీలు అయితే ఖచ్చితంగా పార్టీ మారడానికి లోకేష్ గారి వ్యూహాలే, ఖచ్చితంగా ఆయన వ్యూహం రచించే ఈ విధమైన పరిస్థితికి తీసుకొచ్చారు వైసీపీని అని చెప్పేసి. ఎందుకంటే నారా లోకేష్ గారిని ఎంత దారుణంగా హ్యూమిలియేట్ చేశారంటే ఆయన క్యారెక్టర్ని, పప్పు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, అసమర్థుడు అన్నారు, అసలు ఆయన నాయకుడే కాదన్నారు. యువగళం యాత్ర ప్రారంభం రోజునైతే ఎన్ని విమర్శలంటే ఇది యాత్ర జరిగేదిగా సత్యదిగా పట్టుమని 10 రోజులు కూడా వీళ్ళు చెయ్యరు, అదంతా అయిపోద్ది, నారా లోకేష్ ఎక్కడ చేస్తారన్నారు. చివరికి ఆయన పరిణితి చెందిన నాయకుడిగా అవతరించిన తర్వాత యువగళం యాత్ర అయిపోయినాక కూడా ఏదైతే రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పేసి ఆయన యువగళం యాత్ర ప్రచారం చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళారో దాని తర్వాత కూడా ఆ రెడ్ బుక్ పైన కూడా ఎంతో హేళన చేశారు ఇదే వైసీపీ నాయకులు. సో అంత హేళన చేసినా కానీ అన్నీ దిగమింగుకొని ఏ విధంగా ఇప్పుడు ఆయన ఒక స్థాయిలో ఒక మెచ్యూర్డ్ లీడర్గా తయారయ్యారనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఈ క్రమంలో ఇక రాజకీయపరమైన అంశాలన్నీ కూడా ఆ పగ్గాలన్నీ కూడా లోకేష్ గారు తీసుకున్నారా? సో దాని ప్రభావం వల్లనే ఆ ఎఫెక్ట్ ఈ విధంగా ఇప్పుడు రాజ్యసభ ఎంపీలు ఈ విధంగా పార్టీ నుంచి వచ్చేస్తున్నారు వైసీపీ నుంచి. సో ఈ విధంగా జరిగితే ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఏంటి? రాజ్యసభలో బలం కోల్పోయిద్ది, మండల కౌన్సిల్, ఆ కౌన్సిల్ ఎమ్మెల్సీ స్థానాలు కూడా కోల్పోతున్నారు. ఎందుకంటే ఆ పీతల సుజాత ఆవిడ కూడా రాజీనామా. సో ఈ క్రమంలో చాలామంది ఎమ్మెల్సీలు కూడా ఇటు రాబోతున్నారు. సో ఇక శాసన మండలి పరిస్థితి ఏంటి? సో జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలితో పాటుగా ఇక్కడ వీళ్ళ వ్యూహాలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఇటీవలే ఏదైతే వైసీపీకి రాజీనామా చేసిన మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, ఆయన కూడా నిన్న ఒక ఛానల్లో మాట్లాడుతూ ఆయన పలు అంశాలను లేవనెత్తారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు ఎట్లాగూ ఎవరికి కలిసే అవకాశం లేదు, కనీసం ఓడిపోయిన తర్వాత కూడా కలుద్దాము అని అంటే కలవట్లేదట. ఆ విధమైన పరిస్థితి ఇప్పుడు ఏదైతే mopidevi venkataramana గారికి ఎదురైందట.
సో అదేమిటి అంటే మీరు ఒకసారి బెంగళూరు రండి కలుద్దామని చెప్పేసి అన్నారంట. మరలా ఆ తర్వాత కాదు కాదు ఇప్పుడు కుదరదు అని చెప్పేసి అన్నారంట. ప్రతి ఒక్కరికి కూడా కొంత ఆత్మ అభిమానం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు సాదాసీదా నాయకులేం కాదు, సీనియర్ మోస్ట్ నాయకులు, పైగా తన తండ్రి రాజశేఖర్ రెడ్డి గారితో కూడా ర్యాలీ అయి ఉన్న నాయకులు. సో అక్కడ ఆయన వ్యవహార శైలి ఏంటి, ఈయన పనితీరు ఏంటి, మొత్తం కూడా కూలంకషంగా అన్ని గమనించి ఉన్నారు. కాబట్టి ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఆ ఆత్మాభిమానాన్ని చంపుకొని ఏ విధంగా ఉంటారు, ఎవరికైనా కానీ కొంత సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా. సో ఆ సెల్ఫ్ రెస్పెక్టు, ఆ ఈగో దెబ్బతింది ఖచ్చితంగా. సో ఇట్లా మనం మనుగడ చెందలేము, ఈ విధంగా ఉంటే పార్టీకి కూడా భవిష్యత్తు ఉండదు అని చెప్పేసి భావించారేమో. అఫ్కోర్స్ బీదా మస్తాన్ రావు గారు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఆ తర్వాత వైసీపీకి లేరు, మరలా ఇప్పుడు ఆయన వచ్చేస్తూ ఉన్నారు. సో గొల్లాబాబు ఆయన కూడా రాబోతున్నారట. సో ఈ విధంగా వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు, అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, మరొకరు కావచ్చు, వాళ్ళేమో జనసేనలోకి రావాలి అని చెప్పేసి వాళ్ళు అభిప్రాయపడుతున్నారట. దానికి అంటే వాళ్ళకి అక్కడ స్థానికంగా ఉన్న పరిస్థితులు రీత్యా కావచ్చు, అక్కడ ఉన్న ప్రజానీకం కావచ్చు, అక్కడ ఉన్న పార్టీల బలం కావచ్చు, దాని ప్రకారంగా వాళ్ళు ఆయా పార్టీల వైపు అయితే అడుగులు వేయబోతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇక అటు శాసన మండలిలో బలం తగ్గిపోతుంది, రాజ్యసభ ఎంపీలు వెళ్ళిపోతున్నారు, ఇక ఎమ్మెల్యేలు ఏదైతే ఆ ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు 7 ఆల్రెడీ పార్టీ మారిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారట. సో ఒకవేళ 7 కనుక మారిపోతే అసలు పార్టీనే ఉండదు ఇక్కడ. ఎందుకంటే ఆ పార్టీ కాస్త ఆ 7గురులో ఎవరైనా సరే అంటే వాళ్ళు గ్రూపుగా వచ్చేస్తే ఇక ఆ పార్టీ వాళ్ళకి సొంతం అయిపోతుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీ తనది అని అనుకోవడానికి కూడా స్కోప్ ఉండదట. సో ఈ క్రమంలో ఏంటి అసలు వైసీపీకి భవిష్యత్తు శూన్యమైపోయిందా? మరి ఈ క్రమంలో ఇదంతా స్వయంకృతాపరాధమేనా? మరి దానికి తగినట్టుగా ఇక్కడ కూటమి కూడా ఏదైతే పరిపాలన చేస్తుందో, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరుని ఈ రెండింటిని బేరీజ్ వేసుకుంటారుగా ప్రజలు. సో అల్టిమేట్గా ఇప్పుడు అఫ్కోర్స్ కొంతమంది అభిప్రాయపడవచ్చు ఏంటి అంటే ఈ విధంగా పార్టీలో మార్పించేస్తే అది వాళ్ళకే దెబ్బ పడుతుంది అని చెప్పేసి అని. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా రాజీనామా చేసే రండి అని చెప్పేసి ఏదైతే బలంగా చెప్పారో అదైతే శుభ పరిణామం ఏ పార్టీకైనా కానీ. సో ఇప్పుడు వాళ్ళు రాజీనామా చేసే వస్తారు. సో అప్పుడు ప్రజలకు కూడా ఆలోచిస్తారు కదా, సో వీళ్ళు ఖచ్చితంగా ఒక ఎథికల్గానే విలువలతోనే ఆ విధంగా తీసుకొస్తున్నారు అంటే రాజీనామా చేయకుండా ఎలా పడితే అలా తీసేసుకోవట్లేదు, గతంలో చేసిన పొరపాట్లు మళ్ళీ వీళ్ళు రిపీట్ చేయట్లేదు అనే భావన అయితే ప్రజల్లోకి వెళుతుంది. సో ఓవరాల్ ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తే ఏదైతే ఈ ఎంపీలు పార్టీని మారుతున్నారో ఆ పార్టీ మారడానికి వెనకాల ఖచ్చితంగా లోకేష్ గారి వ్యూహాలు పనిచేసినాయి. ఆ ఏదైతే లోకేష్ గారు అమిత్ షా గారి భేటీలు జరిగినాయి ఆ భేటీల ఫలితమే ఈ విధంగా పార్టీలు మారుతున్నారు అని చెప్పేసి అయితే మనం అనుకోవడానికి అవకాశం ఉంది. మరి చూద్దాం ఇంకా దీని వెనకాల ఇంకెంతెంతమంది ఉన్నారు, ఏంటి, ఎవరు ఏం చేశారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ ఎంపీలు ఏదైతే పార్టీ మారడానికి మరి పనిచేసిన అజ్ఞాతవాసి నారా లోకేష్ గారైనా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.